హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. చూద్దామండి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది. Please universe angels, please connect the energies universe, please connect the energies universe angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. First చూద్దామండి ఇక్కడ ఏం కార్డు వస్తుంది అంటే first you and I were too young అని చెప్పి చెప్తున్నారండి. యంగ్ అంటే ఇద్దరు వయసులో చిన్న వాళ్ళు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీరు వాళ్ళు ఇద్దరు వయసులో చిన్నవారే అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ ఏమొస్తుంది అంటే I am starting to understand our connection అని చెప్పి చెప్తున్నారనమాట. వాళ్ళంటే మీ రిలేషన్ని అర్థం చేసుకోవడానికి ప్రారంభించారంట, మీ రిలేషన్షిప్ని అర్థం చేసుకోవడానికి ప్రారంభించారంట. అటువంటి మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం, next message I love you అని చెప్పి చెప్తున్నారు అనమాట ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది, we both know now I am not the one for you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏమంటున్నారంటే అండి వాళ్ళు, నేను నీకు తగిన వాడిని కాదు లేదా తగిన దానిని కాదేమో అని అంటున్నారండి. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారనమాట వాళ్ళు. అని వాళ్ళకి మీకు తెలుసంట, వాళ్ళకి తెలుసంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. ఇది ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి. I want to be more than friends అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఏం చెప్తున్నారంటే అండి వాళ్ళు, వాళ్ళంట మీతోటి అండి వాళ్ళు ఎలా ఉండాలి అనుకుంటున్నారంటే స్నేహితుల కంటే కూడా ఎక్కువగా ఉండాలి అనుకుంటున్నారంట. వాళ్ళ ఫ్రెండ్స్ కన్నా కూడా మీతో ఎక్కువగా ఉండాలి అని అనుకుంటున్నారంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏంటంటే I wish things could be different అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అండి పరిస్థితులు భిన్నంగా ఉంటే బాగుండు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.